హాయ్ అండి, welcome back to Santhu kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే వంట క్యాబేజీ శనగపప్పు అండి. కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూసి చెప్తాను. ఫస్ట్ కుక్కర్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. మీకు సరిపడినంత ఆయిల్ వేసుకొని నెక్స్ట్ పోపులు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక పచ్చిమిర్చి అండి ఒక 3-4, తర్వాత ఆనియన్స్, ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా వేగాక పసుపు అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటిని కలిపేసుకోవాలి. తర్వాత అండి నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పును వేసేసుకోవాలి. వీటిని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేయించుకోవాలి. ఇలా వేగాక క్యాబేజ్ అండి, కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని వేసేసుకోవాలి. రెండింటిని ఆయిల్లో ఇలా పచ్చివాసన పోయేంత వరకు క్యాబేజీ శనగపప్పు వేయించుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా వేయించుకొని ఒక 5 మినిట్స్ ఇలా వేయించుకొని మళ్ళీ దానిలో కొంచెం ఒక స్పూను సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వాటిని వేయించి వేగనివ్వాలి. చూడండి, ఇలా మొత్తం రెండు వేగిపోయాక దానిలో మీ రుచికి సరిపడినంత కారం వేసుకొని మళ్ళీ ఒక స్పూను సాల్ట్ వేసుకొని వీటన్నిటిని ఆయిల్లో కొంచెం కారం సాల్ట్ అన్నిటికీ పట్టేలాగా ఇలా కలిపేసుకొని ఇలా వేగాక ఒక 5 మినిట్స్ తర్వాత మీ రుచికి సరిపడినంత, మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోయేంత కొంచెం వాటర్ తక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే అవి వేగాక మళ్ళీ ఆ క్యాబేజీ వాటర్ కూడా వచ్చేస్తాయి కాబట్టి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేసుకొని వాటర్ వేసేసుకొని అంతా కలిపేసుకొని ఒకసారి కుక్కర్ మూత పెట్టేసుకొని సిమ్లో ఉంచుకొని మళ్ళీ ఒక 5 మినిట్ 10 మినిట్స్ ఉంచేసుకోవాలండి. చూడండి, ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా కూర రెడీ అయిపోయిందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ శనగపప్పు కర్రీ రెడీ. దీన్ని చపాతీలో కానీ రైస్లో కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. Please subscribe, like and share my videos.